బడా పెత్తందారులకు జరిగిన పోరాటం ఇది అని చెప్పి మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నావు. మా బిడ్డ ఇంటూ వడ్లకింజ చేసి చిన్నప్పుడే చంపేసింది జగన్ రెడ్డి. నీ ఎట్లా వాడు భవిష్యత్తులో ఎట్లయితాడంటే, ఈరోజు ఏ ఈరోజు ఎన్టీవీ నీదే, సాక్షి నీదే, టీవీ నైన్ నీవే, ఎన్నో దాదాపు రెండు వందల యాభై మూడు వందల ఈరోజు యూట్యూబ్ ఛానల్స్కు నువ్వు డబ్బులు ఇచ్చి పెంచి పోషించుకుంటున్నావు. ఈరోజు నిజాయితీగా నిక్కచ్చిగా వార్తలు రాసేటువంటి ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఏబిఎన్, టీవీ ఫైవ్ ఇట్లా వాళ్ళను మిందపడుతున్నావు నువ్వు. అయ్యా, నిన్న నీ జరిగినటువంటి సభలో నీ బహిరంగ సభ సక్సెస్ అంటే అక్కడ ఫోటోలు తీసినటువంటి విలేకరులను ఎందుకు మీరు ఆ విధంగా కొట్టి గాయపడేట్టుగా హింసించినారు? దీన్ని బట్టి ఆ ఫేక్ న్యూస్లు ఎక్కడైతే బయట బయట పోతాయో అని చెప్పి ఈరోజు విలేకరి మీద దౌర్జన్యం చేసి అతని కెమెరాలు అవన్నీ ధ్వంసం చేసి ఈరోజు నీవు నాదేదో పెద్ద పాలనా సిద్ధం సభకు ఇన్ని వేల మంది వచ్చినారు అని చెప్తాను. యాభై రెండు నియోజకవర్గాలు కాకుండా పక్క నెల్లూరు ఆ పక్క కూడా తీసుకొచ్చుకునే ఘనత నువ్వు. అదే మా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క పార్లమెంటుకు ఒక్కొక్క మీటింగ్ పెడతాడు. ఏడు నియోజకవర్గాల్లో మాకు ఈరోజు దాదాపు ఒకటిన్నర లక్ష రెండు లక్షల మంది వస్తున్నారు. నీకు యాభై రెండు నియోజకవర్గాల్లో మాతో పోల్చుకోవడానికి సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా.